ప్రభుత్వం పంట నష్టపోయిన రైతులకు పరిహారం అందించాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట కలెక్టరేట్లోని ప్రజావాణిలో జిల్లా కలెక్టర్కు భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా అధ్యక్షులు కూరెల్లి జస్వంత్ రెడ్డి రైతులతో కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన వడగండ్ల వానతో పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వం ఎకరానికి 30,000 రూపాయల చొప్పున పరిహారం అందించాలని డిమాండ్ చేశారు. జిల్లాలో 7 ప్రాజెక్టులు ఉన్నా పంటలకు నీళ్లు అందక ఎండిపోయే దుర్భర పరిస్థితి ఏర్పడినప్పటికీ ఎవరూ పట్టించుకోకపోవడం విడ్డూరంగా ఉందని అన్నారు. రైతులంతా ఏకమైతే ప్రభుత్వాన్ని కూల్చడం పెద్ద సమస్య కాదన్నారు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా రైతుల సమస్యలను పరిష్కరించి వారిని అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలు మండలాల భారతీయ కిసాన్ సంఘ్ సభ్యులు పాల్గొన్నారు.
భారతీయ కిసాన్ సంఘ్ తరఫున మేము రైతుల పక్షాన పోరాటే సంస్థ మాది. ఏ పార్టీకి అనుబంధం కాదు. స్వచ్ఛందంగా పనిచేసే ఏకైక సంస్థ భారతదేశంలో భారతీయ కిసాన్ సంఘ్. ఈరోజు సిద్దిపేట జిల్లాలో రైతులు వడగళ్ల వానతో 2 మండలాల్లో పూర్తిగా నష్టం జరిగింది. కోతకొచ్చిన దశలో రాలిపోయి పూర్తిగా రాళ్ల వానతో పూర్తిగా రాలిపోవడం జరిగింది. కాబట్టి వాళ్ళకు నష్టపరిహారం ఎకరాకు 30,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరడానికి కలెక్టర్ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి వినతిపత్రం ఇద్దామని ఈరోజు రైతులంతా కలెక్టర్ ఆఫీస్ రావడం జరిగింది. మరియు సిద్దిపేట జిల్లాలో గోదలు కట్టేసుకొని మేమే పరిస్థితి ఎందుకు వస్తుంది? 7 ప్రాజెక్టులు మా దురదృష్టాన్ని సిద్దిపేటలో కట్టిర్రు. మా అదృష్టం అని మేము చెప్తలేము. ఎందుకంటే పక్క జిల్లాలో మీరు అదృష్టం అండి, మీకు 7 ప్రాజెక్టులు కట్టిరంటే మేము అదృష్టం అని ఎప్పుడు అనుకుంటలేము. మా జిల్లాలో ఇప్పటి వరకు 7 ప్రాజెక్టులు కట్టి మాకు ఎక్కడా నీళ్ళు ఇచ్చింది లేదండి. అన్ని పక్క జిల్లాలో నీళ్ళు తీసుకుపోవడం, హైదరాబాద్ నీళ్ళు తీసుకుపోవడం ఉన్న ముఖ్యమంత్రి అంటుండు. కానీ మా రైతులు ఎడారిగా మారుతుంది. కాలువలు ఎక్కడెక్కడ అసంపూర్తిగా ఆపిర్రు. రాజకీయ నాయకుల ప్రోద్బలంతో అప్పుడున్న ప్రభుత్వం మా కాలువలను అసంపూర్తిగా ఆపింది. దీన్ని వెంటనే ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్న పూర్తి చేస్తుందంటే ఈ ప్రభుత్వం కూడా నిమ్మకు నీరెత్తినట్టుగానే ఉంది. రైతులు వెంటనే ఈ కాలువలు పూర్తి చేసి ఆదుకోవాలన్నది మా రెండో దృక్పథం. ఈరోజు రైతులు పొలాల్లో ఎడ్లను కట్టేసుకుని మేపుకోవడానికి పరిస్థితి ఎందుకు వచ్చింది? రాజకీయ నాయకులారా ఒక్కసారి ఆలోచించండి.
కురిసినటువంటి వడగండ్ల వాన రైతాంగాన్ని అయోమయంలో పడేసింది. అఘోరమైన అది చర్యగా దాన్ని భగవంతుడు చేసినట్టుగా మేము భావిస్తున్నాము. అయితే ఒక్కొక్క రైతుకు ఇంచుమించు ఎకరాకి 30,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని పంటలు పండించుకుంటే ఇవాళ భూమి పాలైపోయినాయి. అట్లానే నీళ్లు లేక, కాలువలు లేక, నీటి ఎద్దడి, అసలు బోర్లలో నీళ్ళన్నీ అడిగంటిపోయినాయి. కాలువలు అసంపూర్తిగా అసలు మొదలే పెట్టలే కొన్ని ఏరియాలలో, వాటితో కూడా నీళ్లు లేక రైతాంగం అంతా అల్లాడుతున్నారు. పంటలు పండక నిన్న మొన్న ఒక ఈ బగ్రి చెప్పాలు సందర్శించామండి. అసలు మొత్తం ఇట్లా నెర్రల వారిని మొత్తం వాళ్ళ రైతుల గోస కాదు అది మొత్తము. మళ్ళీ తదుపరి నెక్స్ట్ డే వడగళ్ళు గుడిచి ఈ పంట అంతా నష్టం జరిగిపోయింది. వెంటనే ఆ నష్టపరిహారం ఎకరాకు 30,000 లెక్క గవర్నమెంట్ రైతులకు చెల్లించాలని కోరుతున్నాము.